నమస్తే, welcome to S T V news. గ్రామంలో ఎస్సీలు లేకుండా రిజర్వేషన్లో ఎస్సీ సర్పంచ్ రావడంతో నామినేషన్ వేయకుండా ఉండడంతో అవాక్కైన గ్రామస్తులు. నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలంలోని పెర్కపల్లి గ్రామంలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం బీసీలు ఉన్న గ్రామంలో ఎస్సీలు లేని గ్రామంలో ఎస్సీ సర్పంచ్ అభ్యర్థికి రిజర్వేషన్ కేటాయించడంతో అవాక్కవుతున్న గ్రామస్తులు. పెరకపల్లి గ్రామంలో మొత్తం ఐదు వందల యాభై నాలుగు మంది ఓటర్లుండగా గత ప్రభుత్వం గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసింది. అప్పటి ఎన్నికల సర్పంచ్ జనరల్ కు ఇవ్వడంతో అప్పుడు బీసీ అభ్యర్థి సర్పంచ్ గా గెలిచారు. రెండు వేల ఇరవై ఐదులో రిజర్వేషన్లు ఎనిమిది వార్డులు సర్పంచ్లలో సర్పంచ్ సీటు మరియు రెండు వార్డు మెంబర్ల సీట్లను ఎస్సీలకు కేటాయించడంతో గ్రామానికి చెందిన ఒక్కరు కూడా సర్పంచ్ అభ్యర్థితో పాటు రెండు వార్డులలో నామినేషన్ వేయని పరిస్థితి. మా గ్రామంలో మొత్తం మంది బీసీలు ఉన్నామని, కేవలం ముగ్గురు ఎస్టీలు ఉన్నారని, ఎస్సీలు మాత్రం అసలే లేరని మాకు రిజర్వేషన్ గురించి తెలవడంతో పెర్కపల్లి ధర్నాలు, రాస్తారోకో ఆందోళన చేశామని, ఊరంతా కలెక్టర్ గారికి వివరించామని, మా దగ్గర ఏమీ లేదని చేతులెత్తేశారని అన్నారు. మొత్తం ఎనిమిది వార్డులకు అందులో రెండు ఎస్సీ రిజర్వేషన్ వార్డులు రావటం విడ్డూరంగా ఉందన్నారు. కేవలం ఆరు వార్డులకు బీసీ రిజర్వేషన్ ఉండటంతో ఆరు వార్డులకే పరిమితమైనామని చెప్పారు. ఎస్సీలు లేని చోట ఎస్సీ రిజర్వేషన్ కేటాయించడంతో గ్రామం సర్పంచ్ లేకపోవడంతో అభివృద్ధి కుంటుపడుతోందని స్థానికులు అన్నారు. రిటర్నింగ్ అధికారి మాట్లాడుతూ దస్తూరాబాద్ మండలంలోని పెరకపల్లిలో ఎస్సీ రిజర్వేషన్ రావడంతో ఎక్కడ ఎవరు లేరని, ఒక నామినేషన్ వేయలేరని పై అధికారుల దృష్టికి తీసుకుపోయామని, ఉన్న ఆరో వార్డు సభ్యులతో ఉప సర్పంచ్ ఎన్నుకొని ఉప సర్పంచ్ కే చెక్ పవర్ ఉంటుందని రిటర్నింగ్ అధికారి తెలిపారు.
లేకపోయే రెండు వార్డు మెంబర్లు లేకపోయే.
కలెక్టర్ దగ్గరికి పోతే అంత పెద్ద ధర్నాలు చేసినా
ఎన్ని చేసినా కానీ రాకనే పాయ్. ఇప్పుడు ఎట్లా అభివృద్ధి?
అసలు ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. సర్పంచ్ ఇప్పుడు రెండు వార్డు మెంబర్లు పోయినాయి.
రెండు వార్డు మెంబర్లు.
ఆరు ఏవైతే ఉన్నాయో బీసీకి అవన్నీ కూడా నామినేషన్లు ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఇట్లా వేయడం జరిగింది. దీని దీనికి ఇప్పుడు బీసీ వాళ్ళు ప్రయత్నం చేసి ఉప సర్పంచ్గా ప్రయత్నం చేసి ప్రయత్నం చేస్తున్నారు.
మరి ఎలా ఉండబోతుంది సర్పంచ్ లేనిది అక్కడ?
ఉప సర్పంచే పూర్తి బాధ్యత అధికారులను పై అధికారులు ఇచ్చే అవకాశం ఉంది.
సర్పంచ్ రాగానే చెక్ పవరు, ప్రతి ఒక్క అధికారం ఉంటుందా?
వచ్చే ఇచ్చే అవకాశం ఉంది. అది పై పై ఆఫీసర్లు వాళ్ళు నిర్ణయిస్తారు.
నిర్మల్ జిల్లా దస్రాబాద్ మండలంలోని పెరకపల్లె గ్రామంలో ఐదు వందల యాభై నాలుగు ఓటర్స్ ఉంటారు. అందులో మూడు ఓట్లు మాత్రం ఎస్టీకి ఎస్టీ ఉన్నాయి. ఇలాంటి గ్రామాన్ని ఎస్సీ సర్పంచ్గా కేటాయించి రెండు వార్డులను కూడా ఎస్సీ వార్డులుగా కేటాయించారు. దీని మీద కలెక్టర్ గారికి ఊరు గ్రామస్తులు అందరం పోయి పెద్ద ఎత్తున ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అప్పుడు వారు ఆలోచించి మరి పై అధికారులకు చెప్పి దాన్ని నిర్ణయం తీసుకుంటామని చెప్పిండ్రు. మరి మొన్న కూడా చేంజ్ అయిన దాంట్లో యథావిధిగా అవే రిజర్వేషన్లు వచ్చినాయి. ఆ సర్పంచ్ స్థానం ఎస్సీకే ఉన్నది, రెండు వార్డులు కూడా ఎస్సీకే ఉన్నాయి. ఏవైతే ఐదు ఆరు ఉన్నాయో ఆరు బీసీలే ఉన్నాయో అవి మొన్న నామినేషన్లు వేసిండ్రు. ఇప్పటికి కూడా అధికారులు ఈ ఎస్సీ స్థానాన్ని క్యాన్సిల్ చేసి బీసీలకు ఇచ్చి ఆ రెండు వార్డులను కూడా బీసీలకు ఇవ్వాలని గ్రామస్తులందరూ కోరుకుంటున్నాం.